అయితే సార్, ఆంధ్రాలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు చాలా నీచమైన రాజకీయ భాష వాడుతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
పర్టికులర్గా పవన్ కళ్యాణ్ గారి మీద నలుగురు భార్యలు అని చెప్పి మాట్లాడటం, ఈ ప్యాకేజీ స్టార్ అంటాం, అదే మ్యారేజ్ స్టార్ అంటాం, ఈ భాషలు ఆయన స్థాయికి తగ్గ భాష కాదు. ఆయన చేసుకునే చెప్పుకోలేక, చేసుకునే ఏమీ లేక చెప్పుకోవటానికి ఈ రకమైన భాషను ప్రయోగిస్తూ ప్రతిపక్ష నాయకుల్ని దారుణంగా విమర్శిస్తున్నారు ఆయన వెళ్ళిన చోటల్లా. సో ఆయన ఇటువంటి భాష విన్న ప్రజలు కూడా పారిపోతున్నారు. ఇక వినటానికి విసుగు పుట్టి, చిరాకు వచ్చి, అసహ్యం పుట్టి వెళ్ళిపోతున్నారు ఆయన సభల నుంచి. ఆయన బస్సు యాత్రలో కూడా ప్రజలు ఎవరు పాల్గొట్టలే. కానీ ఇటువంటి భాష ఆయన వాడటం ఎంతవరకు సమంజసం? ఈ పరిణామాలు ఎంతవరకు దారితీస్తాయి?
చాలా మంచి హ్మ్, ప్రశ్న అడిగారండి. అంటే మీరు కొద్దిగా వయసులో పెద్దవారు కాబట్టి ఆహ్, ఒక ద ఓ ముప్పై, నలభై ఆహ్, ఏళ్ళ రాజకీయాలు చూసారు కాబట్టి మీకు ఈ భాష కొత్తగాను, ఆహ్, కొద్దిగా ప్రమాదకరంగాను, అయి అసహ్యించుకునేలాగా అనిపిస్తుంది.
సార్. సార్. అవును అవును
కానీ దీని ఆద్యుడు, దీన్ని పతాక స్థాయికి తీసుకెళ్ళింది పూర్తిగా జగన్మోహన్ రెడ్డేనండి ఈ భాషకి.
సార్.
అయితే ఇక్కడ మీరు ఇచ్చేయాల్సింది దాని నుంచి పర్యవసానాలు, తీవ్రమైన పర్యవసానాలు ఎదుర్కొనేది కూడా ఆయనే. అంటే ఎవరైతే ప్రారంభ అంటే ఆహ్, కత్తితో పుట్టినోడు కత్తితోనే, కత్తి పట్టినోడు కత్తికే చ- చ- బలవుతాడు అంటారు కదా.
బలవుతాడంటారు. ఎస్, అవునండి.
అలాగే బూతులు, కుటుంబ సంబంధాలు వీటిని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఉచ్చ నీచాలు మర్చి ప్రయోగించిన భాష తిరిగి తనపైనే ప్రయో అవతల వ్యక్తి కూడా ప్రయోగించే సందర్భం తప్పదు అనుకునేటప్పుడు తల ఎక్కడ పెట్టుకుంటారు?
ఎస్, అవును
తల ఎక్కడ పెట్టుకుంటారు? ఇప్పుడు మనం ఈ ఈ గత కొన్ని రోజులుగా ఇది ఆంధ్రప్రదేశ్లో సాగుతుంది, ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ కేంద్రంగా.
అవును అవును
ఏంటి ఏమంటారు? మ్యారేజ్ స్టార్ అంటాడు.
అవును
మ్యారేజ్ స్టార్ అంటే ఆయన భార్యలు ఎవరు, డైవర్స్ తీసుకున్న వాళ్ళు కానీ, వాళ్ళ అమ్మా నాన్నలు కానీ, వాళ్ళ బంధువులు కానీ పవన్ కళ్యాణ్ మా పిల్లకి అన్యాయం చేశాడు అని అనట్లేదు.
అవును
ఆ మాజీ భార్యలు కూడా మాకు భరణం ఇవ్వకుండా మాకు అన్యాయం చేసి విడాకులు తీసుకున్న ఏ ఒక్కరూ చెప్పలేదు.
అవును
కానీ వాళ్ళ ఈయనే పవన్ కళ్యాణ్కి పిల్లనిచ్చి పెళ్లి చేసినట్టు వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఈయన బాధపడిపోతూ ఉంటాడు.
ఎస్,
ఈయన బాధపడిపోతున్నాడు సరే, దాన్ని ఒక టార్గెట్గా నలుగురు నలుగురు పిల్లలు అని వేలు చూపిస్తాడు.
ఒక సైకోయిజం కనిపిస్తుంది ఆయన భాషలో.
సైకోయిజం కాదండి ఇక్కడ, ఇది ఎటు దారి తీస్తుంది అనేది ఆయన అర్థం చేసుకోకుండా ఆయనకి నాలుగు పెళ్ళిళ్ళు అయ్యాయి, మూడు పెళ్ళిళ్ళు అయ్యాయి, నాలుగోది అవు అయ్యింది అని ప్రజల్లో ఒక భావం కల్పించడానికి ప్రయత్నిస్తున్నానని అనుకుంటున్నాడు.
ఓకే. అవును.
కానీ అది తిరగబడింది అనుకోండి, అది అండి.
అసలు ఆల్రెడీ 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 పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నువ్వేరా నా నాలుగో భార్యవే అని కూడా.
ఆ! అంటే సహనం హద్దులు దాటిపోతే, సహనం హద్దులు దాటిపోతే ఆయన చాలా సార్లు హెచ్చరించాడండి.
అవును. అవును.
ఈ భాష సరికాదు, ఈ భాష సరికాదు, పిల్లల్ని ఇందులోకి తీసుకురావద్దని అంటే, నువ్వు ప్రతి సభలో స్క్రిప్ట్ పట్టుకొని రాసుకొని ముగ్గురు పెళ్ళాలు, నాలుగు పెళ్ళిళ్ళు అంటుంటే ఆయన మొదట అన్నారు, నాకు మూడు పెళ్ళిళ్ళు అవడం వాస్తవం, నా నాలుగు పెళ్ళాం నువ్వేనా అని అన్నారు కదా.
అన్నారు.
అ- అప్పటికైనా తగ్గాలి కదా.
ఎస్.
తగ్గకుండా ఇప్పుడు మళ్ళీ మ్యారేజ్ స్టారు, ఆ, ఒక్కో ఊరు మారుతాడు, ఒక్కో పెళ్ళాన్ని మారుస్తాడని మళ్ళీ రాగం అందుకున్నావు.
అవును.
ఆయన నిన్న సభలో కూడా హెచ్చరించాడు, నీ భార్యను అనడానికి నాకు ఎంతసేపు పట్టదు, నా భార్యల గురించి నా పెళ్ళిళ్ళ గురించి దయచేసి ప్రస్తావన తేవద్దు, నువ్వేమి అభివృద్ధి చేసావు, ఏమి హామీలు ఇస్తున్నావు, దాని మీద చర్చిద్దాం అని ఆయన చాలా సాంప్రదాయబద్ధంగా మరోసారి కూడా హింట్ ఇస్తున్నాడు.
ఎస్. అవును.
అంటే నువ్వు నా ప- భార్యల గురించి మాట్లాడితే నేను నీ భార్య భారతి పేరు ప్రస్తావించడం ఎంతసేపు అని చెప్పాడు. అంటే అది నా సహనం అయిపోయింది, నా సహనం ఆ, ఓర్పు అయిపోయింది, సహనం ఓర్పు, నేను కూడా బరస్ట్ అవుతాను అని సంకేతాలు పంపాడు.
అన్నారు.
కానీ బరస్ట్ అవ్వలేదు, బరస్ట్ అవ్వలేదు.
ఎస్.
మళ్ళీ రేపో ఎల్లుండో సభలో ఈయన మళ్ళీ మ్యారేజ్ స్టారు, మూడు పెళ్ళిళ్ళు, మూడు ప్రాంతాలు, రెండు పోట్లు అని దీర్ఘాలు తీశాడు అనుకోండి. ఆయన సడన్గా నాకు విషయం ఉంది కాబట్టి ఎన్ని పెళ్ళిళ్ళని చేసుకుంటాను, నీ సంగతి ఏంటి అని ఓ మాట అంటే, నీ సంగతి ఏంటి అంతే కదండి.
ఎస్. అవును. అవును.
ఎవరు సహనం దాటి హద్దులు దాటి భాష ప్రయోగిస్తున్నప్పుడు ఆ, మీకు ఇంకో ఉదాహరణ చెప్పాలి. దేవినేని ఉమా గారిని మాట మాటకి ఆ, అక్క అని కొంతమంది సంబోధించేవారు. ఉమా అక్క బావ ఆ, అని సంబోధిస్తే సడన్గా ఒకరోజు ఓ టీడీపీ నేత దేవినేని అక్క బావ తెలియాలంటే ఓసారి నువ్వో నీ కుటుంబ సభ్యులు రండి, ఆయన మిమ్మల్ని మే- మీ ప్రూవ్ చేస్తాడని ఒక డైలాగ్ అంటే ఎంత ప్రమాదకరమైన కౌంటర్ ఇచ్చారు.
ఎస్. అవును. ప్రూవ్ చేసుకుంటారు. అవును.
ఏం సమాధానం చెప్తావు?
అవును.
నీ రాజకీయాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం ఇంట్లో పిల్లల్ని, భార్యల్ని, అక్కల్ని, అమ్మల్ని అందరినీ లాగుతూ నడి రోడ్డు మీద పెట్టేస్తున్నారు కదండి.
అవును.
ఇది ఏమంత సభ్యమైన భాష? ఏదైనా సమాజం ఆమోదించే భాష? అది తగ్గాలండి. తగ్గకపోతే వాళ్ళు కుటుంబ సభ్యులు, భార్య, తల్లి, పిల్లలు, వీళ్ళు మీ రాజకీయాలు మీరు చేసుకోండి. మహిళల్ని, వాళ్ళనే కాదు మహిళల్ని జోలికి ఎందుకు రావాలి? నువ్వేం చేసావో చెప్పుకో, ఏం చేస్తావో చెప్పుకో, ఆరోపణ చేస్తే అది ఆరోపణను తిప్పికొట్టు.
ఎస్.
అంతేగాని ఈ పాలిటిక్స్ చేస్తే కుటుంబ సభ్యులు చివరికి ప్రతి ఒక్క కుటుంబం రోడ్డు మీద పడుతుందండి.
ఎస్. అవును.
ఇప్పుడు ఆయన ఆయన అన్ని మాటలు అంటున్నప్పుడు ఆయనకి కోపం ఉండదా?
ఎందు ఎందుకు రాదు?
ఆయన కోపం ఉండదా? ఆ, మరి ఆయన ఆయన నీ మీ మీ విషయాలు ఆయనకి తెలియవా?
సహనం చచ్చిపోతే తిరగబడతాడు ఆయన కూడా.
ఆయన ఓపెన్గా పెళ్లి చేసుకున్నాడు.
ఎస్.
మీ అంతఃపుర రహస్యాలన్నీ ఆయన దగ్గర ఉండవా? ఓ రాజకీయ పార్టీ అధినేత, సినిమా హీరో, అన్ని మీడియా సంస్థలతో గౌరవంగా పిలిచి కూర్చోబెట్టుకుని ఏ విషయమైనా ఆయనకి చెప్పగలిగేంత స్థాయి వ్యక్తి.
ఎందుకు?
నీ కుటుంబ అంతఃపుర రహస్యాలు అందులోన ఏమైనా సాంప్రదాయ శుద్ధపూస కుటుంబమా?
అవును.
కాదు కదా.
అంటే ఈ మధ్యన పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా అంటూ నేను విన్నానండి ఒకటి రెండు చోట్ల, మాటి మాటికి మా పవన్ కళ్యాణ్ గారిని ఇలా మ్యారేజ్ స్టారు, నలుగురు పెళ్ళాలు ముగ్గురు పెళ్ళాలు అని విమర్శిస్తున్నారు. నీ ఇంట్లో వాళ్ళకి మూడు గంటలకు కాల్స్ రావడం ఏంటి? మా పవన్ కళ్యాణ్ దగ్గర విషయం ఉంది కాబట్టి నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, నీ దగ్గర విషయం లేదని చెప్పి మూడు గంటలకు కాల్స్ వస్తున్నాయా అని కూడా ప్రశ్నిస్తున్నారు వాళ్ళు.
అదేనండి నేననేది అదే. సభ్యత మరిచి కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుందామంటే ఇలాంటి పరిణామాలకే దారితీస్తాయి.
దారితీసి ఎస్
దయచేసి ఏ పార్టీ అయినా బాధ్యతగా, ఏ పార్టీ అంటే ముఖ్యంగా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి వాడుతున్న భాష ముఖ్యమంత్రి, ఓ పార్టీకి అధినేత, ఏమి చేదస్తం వచ్చేసిన భాష కాదు కదా, యాభై ఏళ్ళే కదా.
సంయమనం పాటిస్తూ. ఎస్. అవును.
ఎందుకు ఏంటి అంత ఫ్రస్ట్రేషన్ ఏమొచ్చింది? కుటుంబ సభ్యులు, పెళ్ళిళ్ళు, మహిళల్ని రాజకీయాల్లోకి రావాల్సినంత మీరన్న సమాధానమే ఎదురు ప్రశ్నగా వచ్చిందంటే అప్పుడు పరిస్థితి ఏంటండి?
ఎస్, పబ్లిక్లోకి వస్తే ఎస్ ఎస్
తల ఎక్కడ పెట్టుకుంటారు? తల ఎక్కడ పెట్టుకుంటారు? అందుకనే కొద్దిగా జాగరూకత జాగరూకత వహించాలని ఒక జర్నలిస్ట్గా, బాధ్యత గల జర్నలిస్ట్గా నేను నా నా అభిప్రాయం చెప్తున్నానండి.
ఇటువంటి కుటుంబ సభ్యుల్ని ప్రస్తావన తీసుకురావడం కూడా కేవలం వైసీపీ నాయకులే, ప్రతిపక్ష నాయకుల ఫ్యామిలీస్ గురించి, ఆడవాళ్ళ గురించి మాట్లాడుతున్నారు.
అంటే అధికారం ఉంది కదా, ఏదైనా చెల్లుద్ది, ఏమైనా మాట్లాడతాం అనుకుంటే అధికారం మారుద్ది.
అవును.
లేదు సహనం చచ్చిపోతే ఇప్పుడు మీరు ఇందాక అడిగిన అడిగినట్టే అడిగారు అనుకోండి, ఏం సమాధానం చెప్తారు?
ఎస్ ఎస్ ఎస్
ఎవరు వచ్చి చెప్తారు? ఏ మొహం పెట్టుకుంటారు? ఇది ఈ పరిస్థితులు ఎదురవ్వకూడదనే భాషని భాషని ఆమోదించే భాషని, ప్రజలు ఆమోదించే భాషని, ప్రజలు ఆమోదించే ఆరోపణల్ని, ప్రజలు ఆమోదించే విమర్శల్ని సభ్యంగా చేసుకోవాలని ఒక జర్నలిస్ట్గా ఓ జర్నలి ఓ జర్నలిస్ట్గా నా సూచన అండి.
రాజకీయ విమర్శలు చేసుకుంటే చాలు ఆహ్లాదకరంగా. ఓకే అండి, ధన్యవాదాలండి. మంచి విషయాలు చర్చించాం.